హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to G R Antiques. మరి చాలామంది మిత్రులు కామెంట్స్ రూపంలో అడుగుతూ ఉన్నారు, సార్ మీకు ఈ సేకరణ సేకరణ అనేది ఎప్పటి నుంచి ప్రారంభమైంది, ఎలా సేకరిస్తుంటారు, ఇవన్నీ కూడా మీ కష్టాలు ఇవన్నీ కూడా షేర్ చేయండి అని చెప్పేసి ఈరోజు మీతో ఈ విషయాలన్నీ కూడా షేర్ చేయాలనుకుంటున్నానండి. ముందుగా నాకు ఇరవై ఏళ్ళ క్రిందట ఈ మున్ పాత నాణాలు, కరెన్సీ నోట్లను సేకరించే అలవాటు ప్రారంభమైందండి. ఈ పాత నాణ్యాలు అనేవి మరి మా పెద్దలు వాడినటువంటి నాణ్యాలు. మొదట్లో నేను కొన్ని నాణ్యాలు చూశాను, ఓ పది పదిహేను నాణ్యాలు. ఇవి ఏంటని అడిగితే ఇవి మన ముందు కాలం నాటి రాగి నాణ్యాలు, ఇత్తడి ఇవన్నీ అని చెప్పేసి పెద్దలు చెప్పడం జరిగిందండి. ఓహో, ఇలా ఉండేవా మన ముందు తరం అని చెప్పేసి నేను కూడా మన ఆసక్తి పెంచుకొని వీటిని సేకరిస్తే ఎలా ఉంటుందని ఇరవై ఏళ్ళ కిందట వీటిని సేకరించడం మొదలుపెట్టానండి. సేకరించడం మొదలుపెట్టిన తర్వాత ఇవి ఎలా సేకరించాలనే ఆలోచన వచ్చింది. తర్వాత నేను అప్పటికి ఇంటర్నెట్ అది పెద్ద సదుపాయాలు లేవు ఇరవై ఏళ్ళ కిందట. మరి పెద్దలు ముందు తరం వాళ్ళు కలిస్తే ఇలా ఉండేవి ఇలా ఉండేవని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కొన్ని కొన్ని నాణ్యాలు ఇవ్వడం, అప్పటికి ముందు తరం వాడినటువంటి నోట్లు ఇవ్వడం, లేదా విదేశాలకు ఎవరైనా వెళ్ళి వస్తే ముఖ్యంగా మెరైన్ నేవీలో, మర్చెంట్ నేవీలో పనిచేసే వాళ్ళని కొంచెం తెలిసిన వాళ్ళ ద్వారా వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే ఫారెన్ కాయిన్స్ కూడా కొన్ని ఇవ్వడం, ఈ విధంగా నా సేకరణ హాబీ ప్రారంభమైందండి. క్రమేణీ మరి నేను ప్రతి నెల కొంత వెచ్చించి ఈ సేకరించడం మొదలుపెట్టానండి. న్యూమిస్మాటిక్స్ సొసైటీలో సభ్యుడిగా చేరి సొసైటీ ద్వారా కొంత సేకరణని నేను పెంచుకోవడం జరిగిందండి. ఈ సొసైటీ ద్వారా సేకరణ పెంచుకున్న తర్వాత మరి ఈ సేకరించిన ఇన్ని సేకరిస్తున్నాను కదా, వీటిలో ఏదైనా చెయ్యాలని చెప్పేసి నేను సేకరించేటటువంటి పాతకాలం నాటి, రాజుల కాలం నాటి, మొఘల్ పీరియడ్ నాటి, బ్రిటిష్ కాలం నాటి, అదేవిధంగా ప్రస్తుతం స్వాతంత్ర అనంతరం వచ్చినటువంటి నాణ్యాలు, నోట్లు, విదేశీ కరెన్సీ ఇవన్నిటి మీద నేను ఎగ్జిబిషన్స్ పెట్టేవాడిని అండి. స్కూల్స్, కాలేజెస్ వీటన్నిటిలో ఎగ్జిబిషన్స్ పెడితే మంచి అపూర్వమైనటువంటి ఆదరణ వచ్చేది. చాలా ఆసక్తిగా తిలకించేవారండి. స్టూడెంట్స్ అవ్వచ్చు, లేదా ఆ ఎగ్జిబిషన్ చూడడానికి వచ్చిన వాళ్ళు కూడా చాలా ఆసక్తి చూపించేవారు. ఈ క్రమంలో నా తాలూకా హాబీ మీద ఇంకా నాకు ఆసక్తి పెరిగి నేను వీటిలో ఎక్కువ స్థాయిలో ఆన్లైన్లో కూడా అప్పటికి వచ్చింది. ఆన్లైన్లో కూడా డీలర్సు కొంతమందితో మరి కొంచెం కష్టాలు పడినా ఎక్కువ ఖరీదైన వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ దేశాల నుంచి కూడా నేను నాణ్యాలు, నోట్లని సేకరించానండి. ఆన్లైన్ ద్వారా వచ్చిన తర్వాత సొసైటీ ద్వారా సేకరించడం మొదలుపెట్టాను. ఈ సేకరణలో భాగంగా మరి నాకు ఎక్కువ సేకరించినందుకు గాను వివిధ రకాల్లో నేను ఇప్పటి వరకు లిమ్కా బుక్ రికార్డులు అయ్యి సేకరించానండి. అవి ఒక్కొక్కటి చూద్దాం.
నేను సేకరించిన వాటిలో మరి నాకు మొట్టమొదటిసారిగా ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ రావడం జరిగింది. ఈ ఇండియా బుక్ రికార్డులో నేను మరి ఇరవై రెండు రకాల పది రూపాయల నాణ్యాలు సేకరించినందుకు గాను నాకు రెండు వేల పదహారులో ఇండియా బుక్ రికార్డు అనేది రావడం జరిగింది. ఇది మరి భారతదేశంలో మన దేశంలో ప్రెస్టీజియస్ రికార్డ్ అండి. తర్వాత మరలా నాకు లిమ్కా బుక్ ఆఫ్ రికార్డు కూడా రావడం జరిగింది. లిమ్కా బుక్ అంటే మన మన దేశంలో ప్రెస్టీజియస్ రికార్డ్ అండి. ఈ highest prestigious record Limca book of record. ఇది కూడా పది రూపాయల నాణాలు ఎక్కువ రకాలు సేకరించినందుకు గాను నాకు ఈ లిమ్కా బుక్ ఆఫ్ రికార్డు ఇవ్వడం జరిగింది మొట్టమొదటిసారిగా. తర్వాత మరలా ఇంకొక లిమ్కా బుక్ ఆఫ్ రికార్డు కూడా రావడం జరిగింది. ఇది మనకి రెండు వేల పదిహేడో సంవత్సరంలో లక్ష యాభై మూడు వేల నూట ఒక్క కాయిన్స్ని మరి ఒకే సంవత్సరానికి సంబంధించిన కాయిన్స్ని సేకరించినందుకు గాను ఈ లిమ్కా బుక్ ఆఫ్ రికార్డు సేకరించడం జరిగిందండి. ఇవన్నీ కూడా చాలా ప్రెస్టీజియస్ రికార్డ్స్. మరి ఇది నాకు wonder book of world record. ఇది largest collection of same year coins మనకి సేకరించినందుకు గాను రెండు వేల పదిహేడులో ఈ రికార్డు రావడం జరిగింది. ఈ వండర్ బుక్ ఆఫ్ రికార్డ్ అన్నది మనకి ఇంటర్నేషనల్ రికార్డ్ అండి. ఇది చాలా అరుదైనటువంటి రికార్డు. మరి తర్వాత ఇది మనకి నాకు మరి నా సేవలను గుర్తించి నార్త్ ఢిల్లీ కల్చరల్ అకాడమీ వారు స్వామి వివేకానంద ఇండియన్ ఐకాన్ అవార్డుని టూ థౌజండ్ ట్వంటీ టూలో నాకు ఢిల్లీలో ఈ అవార్డు ఇవ్వడం జరిగిందండి. ఇవే కాకుండా మరి నాకు బుక్స్ రాసే అలవాటు ఉంది. ఇవి పిల్లలకి విద్యార్థులకు ఉపయోగపడే బుక్స్ను కూడా నేను రాశాను. అవి కూడా మీకు చూపిస్తానండి. ఇవి మనకి విద్యార్థులకు ఉపయోగించి ఉపయోగపడే ప్రపంచ ప్రఖ్యాత శాస్త్రజ్ఞులనే అరవై మంది శాస్త్రజ్ఞుల గురించి నేను ఈ పుస్తకాన్ని రాశాను. ఈ పుస్తకంలో మనకి ఇండియాకు సంబంధించిన అదేవిధంగా ప్రపంచంలో ప్రఖ్యాత శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి గురించి తెలుగులో బ్రీఫ్గా దీన్ని నేను రాయడం జరిగిందండి. ఒక్కొక్క శాస్త్రవేత్త గురించి ఆల్బర్ట్ ఐన్స్టీన్, ఇలాగా సర్ ఐజాక్ న్యూటన్, మన ఇండియన్ సైంటిస్టులు, అట్లాగే ప్రపంచ మేధావులు అందరి గురించి ఎంఎస్ స్వామినాథన్, అలాగే అబ్దుల్ కలాము, సివి రామను, ప్రముఖ శాస్త్రవేత్తలందరి గురించి విలియం హార్వే, వీటందరి గురించి ఈ పుస్తకాన్ని మేడం క్యూరీ ఇవన్నీ తయారు చేసి నేను దీన్ని మరి విద్యార్థులకి మరి నాకు ఎంతైతే అచ్చు అచ్చు వేయడానికి ఎంతైందో అదే ఖరీదుకి ఇప్పుడు కూడా నేను వీటిని ఇవ్వడం జరుగుతుందండి. మరి నాకు ఈ నాణ్యాలు, నోట్లు ఈ సేకరణ తర్వాత ఈ పుస్తకాలు రాసేవాడిని. మరి తర్వాత కాలంలో నేను ఎక్కువగా ఈ నాణ్యాలు, నోట్లను ఎగ్జిబిట్ చేస్తూ ఉంటే అనుకోకుండా ఒక పన్నెండేళ్ళ కిందట కొన్ని రకాలైనటువంటి పాత వస్తువుల్ని నేను చూశాను. చూసి కొన్నానండి. కొన్న తర్వాత అమ్మ పాత వస్తువులు చాలా బాగున్నాయి, మన ముందు తరం వస్తువులు, వీటిని సేకరిద్దామనే ఉద్దేశంతో ఆలోచన వచ్చిందండి. వాటిని ఆ రోజు నుంచి సేకరించడం మొదలుపెట్టానండి. మరి ఈ పాత వస్తువుల సేకరణ అనేది నాకు గత పన్నెండేళ్ల కిందటి నుంచి అలవాటు చేసుకున్నాను. మరి ఈ పాత వస్తువుల సేకరణ మన ముందు తరాలు వాడినటువంటివి ఎలా సేకరించాలన్నది ముందు ఒక ప్రశ్న. వీటి ఎక్కడ దొరుకుతాయి ఇవన్నీ కూడా చూస్తే ముందు నేను మరి గ్రామాల్లో పుట్టి గ్రామ గ్రామాల్లో ఎక్కువగా తిరగడం వల్ల ఎక్కడైనా సరే ఎవరింటి దగ్గరైనా సరే మన పాతకాలం నాటి వస్తువు కనబడి వాళ్ళు వాడకుండా విడిచిపెడితే నేను వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఇది నాకు కావాలి, మీరు ఎంతైతే అంత దాని ఖరీదు నేను ఇస్తాను అని చెప్పేసి మరి పరిచయాల ద్వారా నేను ఈ వస్తువుల్ని సేకరించడం మొదలుపెట్టాను. తర్వాత ఆన్లైన్లో ఆ వస్తువులు ఏమైనా ఉంటే చెక్ చేసేవాడిని. ముఖ్యంగా నా కలెక్షన్స్లో ఇత్తడి, రాగి, కంచు, తగరము, అదేవిధంగా వివిధ రకాలైనటువంటి గ్రామ్ ఫోన్లు, రికార్డ్సు, సిక్స్టీన్ ఎంఎం ప్లేయర్సు, పాతకాలం నాటి న్యూస్ పేపర్సు, ఇట్లాగా ఒకటని కాదండి, మన ముందు తరం వాడినటువంటి అన్ని రకాల వస్తువులు కూడా, హార్లిక్స్ డబ్బాలు, బ్రిటానియా డబ్బాలు, పెట్రామాక్స్ లైట్లు, లాంతర్లు, ఇవన్నీ కూడా సేకరించి సేకరించాను. సేకరించడానికి అందరినీ కూడా తెలిసిన వాళ్ళ ద్వారా వాళ్ళ వీళ్ళే అడిగి సేకరించేవాడిని. కొన్ని షాప్స్కి వెళ్ళినప్పుడు ఇత్తడి షాపులు అవినే అక్కడ కొన్ని ఐటమ్స్ కనిపించాయి. మరి వాళ్ళని కూడా కొంత ఎక్కువ మొత్తంలో వాళ్ళకు వచ్చేదానికంటే కొంత ఎక్కువ మొత్తం ఇచ్చి వాటిని సేకరించానండి. అదే కాకుండా ఆన్లైన్ ఆన్లైన్ వచ్చిన తర్వాత ఈ పాత వస్తువుల సేకరణ అనేది నాకు కొంచెం సులువయ్యిందండి. చాలామంది ఈ వస్తువులు అమ్మివేస్తూ ఉంటారు, లేదా డీలర్స్ ఉంటారండి. డీలర్సు ఆ వస్తువుల్ని ఆన్లైన్లో పెడుతూ ఉంటారు. అటు వివిధ రకాలైనటువంటి వెబ్సైట్స్ ఉన్నాయి, ఫేస్బుక్ అవ్వచ్చు, లేదా ఓఎల్ఎక్స్ అవ్వచ్చు, ఇంకా రకరకాలైనటువంటి వెబ్సైట్స్ ఉన్నాయి, ఈబే అవ్వచ్చు. వీటిలో చూసి వాటి ద్వారా కూడా నేను ఆర్డర్ ఇచ్చి ప్రతి నెల కూడా ఎక్కువగా సేకరించాను. మరి ఈ వస్తువులన్నీ కూడా మనకి ఉత్తర భారతదేశం నుంచి ముఖ్యంగా తమిళనాడు, కర్ణాటకలో ఎక్కువ వాడుతారండి. వాళ్ళ నుంచి కూడా సేకరణ మొదలుపెట్టి ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క వస్తువు సేకరించడం మొదలుపెట్టి నేటికి పదిహేను వందల వస్తువులకు పైగా నేను నా సేకరణలో వీటిని పొందుపరిచానండి. మరి సేకరించినటువంటి ఈ వస్తువులన్నింటినీ కూడా నేను మీకు ఈ ఛానల్ ద్వారా ఒక్కొక్క వస్తువు గురించి ఒక్కొక్క వాటి తాలూకా ప్రాముఖ్యతను తెలియజేస్తూ వాటిని ఏ విధంగా మనం ప్రిజర్వ్ చేయాలా, ముందు తరాల వాళ్ళకి వీటి తాలూకా గొప్పతనాన్ని తెలియజేయాలనే మీకు ఈ యూట్యూబ్ ద్వారా ఛానల్ నా ఛానల్ ద్వారా వీటిని పరిచయం చేస్తున్నానండి. అందుకే నా ఛానల్ని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా మరింత ఎక్కువ మందికి చేరి నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు. అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఈ ఈ వస్తువులన్నీ కూడా సేకరించినవన్నీ కూడా నేనేదో లోపల పెట్టుకోకుండా వీటిని అప్పుడప్పుడు ఎగ్జిబిట్ చేస్తూ ఉంటానండి. వివిధ కళాశాలల్లో కానీ లేదా కాలేజీలు, స్కూల్స్, పెద్ద పిల్లలకి అవగాహన ఉన్న స్థాయి వయసు ఉన్న పిల్లలకి వీటిని ఎగ్జిబిట్ చేస్తూ ఉంటాను. ఎగ్జిబిట్ చేసి వీటి తాలూకా గొప్పతనాన్ని వాళ్ళకి తెలియజేయాలన్నదే అప్పుడు ఆర్థిక పరిస్థితులు ఎలా ఉండేవి, సామాజిక పరిస్థితులు ఎలా ఉండేవి, వీటి తాలూకా ఆరోగ్యపరంగా ఆ వస్తువుల తాలూకా గొప్పతనం ఏంటి, ఇవన్నీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే నేను ఈ వస్తువులన్నింటినీ కూడా సేకరిస్తూ ఉన్నాను. మరి నన్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.